ఓం నమో భగవతే వాసుదేవాయ. రోమశ మహర్షి మహేంద్రగిరి దగ్గరికి ధర్మరాజు గారిని తీసుకువచ్చి ఆ యొక్క విషయాలు, పరశురాముడి యొక్క గొప్పతనాన్ని చెబుతున్నప్పుడు అకృతవ్రణుడు అనే ఆయన మహేంద్రగిరి మీద కూర్చుని పరశురామ ఆరాధన చేస్తున్నాడు, ఆయన పరశురాముడి శిష్యుడు అని చెప్పిన మీదట ధర్మరాజు గారు అక్కడికి వెళ్ళారు. ఇక్కడికే పరశురాముడు వస్తాడని మహానుభావుడైన రోమశ మహర్షి చెప్పారు. అకృతవ్రణుడు అనబడే పరశురాముడి శిష్యుడిని ధర్మరాజు గారు అడిగారు, ఇక్కడికి పరశురాముడు ఎప్పుడు వస్తారు అని అడిగారు. చతుర్దశి తిథి నాడు వస్తారు అని ఆయన చెప్పాడు. చతుర్దశి తిథి వరకు మేము ఇక్కడ ఉన్నట్లయితే మాకు పరశురామ దర్శనం అవుతుందా అని అడిగాడు ధర్మరాజు గారు. ఆయన అన్నాడు, మీరు ఇక్కడ ఉండండి, మీరు ధర్మాత్ములు కనుక పరశురాముడు మీకు దర్శనం ఇస్తాడు, ఆయన మహానుభావుడు కాబట్టి ఇక్కడ ఉండండి అన్నాడు అకృతవ్రణుడు. ధర్మరాజు చతుర్దశి పర్యంతం తన తమ్ముళ్లతోటి, తన భార్య అయిన ద్రౌపదీదేవితోటి మహేంద్రగిరి మీద ఉండిపోయాడు. అయితే ఇప్పుడు చెప్పబడుతున్న కొన్ని విశేషాలు మహాభారతంలో ఆరణ్యపర్వంలోవి కావు. పరశురాముడు కండ్రగొడ్డలను విసరడం వంటి విషయాలు ఇతర పురాణాల్లో ఉన్నవే. వాటిని సుస్పష్టం అవడం కోసమని కలిపి చెప్పడం జరుగుతోంది. కాబట్టి భారతంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కొంచెం అర్థం కాని విషయంగా అవుతుందేమోనని అవి ఇవి కలిపి చెప్పడం అవుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుని వాటిని మీరు వినండి. కాబట్టి ఇప్పుడు ఈయన అకృతప్రణుణ్ణి అడిగాడు, పరశురాముడికి ఇంత గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన తేజోవంతుడు ఎలాగా? పరశురాముడు బ్రాహ్మణుడు, జమదగ్ని మహర్షికి పుట్టాడు. జమదగ్నికి పుట్టిన బ్రాహ్మణుడైన పరశురాముడు పరమ సాత్వికుడై ఉండాలి. కొన్ని కోట్ల మంది బ్రాహ్మణుల చేత ఆరాధింపబడుతూ ఉంటాడు. అటువంటి వాడు పౌరుషం పొంది గండ్రగొడ్డలి చేతి పట్టుకుని క్షత్రియుళ్ళ 21 మార్లు భూమి అంతా తిరిగి క్షత్రియుడు అన్న వాళ్ళందరూ ఎవరూ లేకుండా చంపేశాడు. దానితో సమంతక పంచకములని నెత్తుటి హృదయాన్ని 5ంటిని తయారు చేసి పితృదేవతలకు తర్పణం ఇచ్చాడు. బ్రాహ్మణునికి ఇంత క్షాత్రం ఏమిటి? ఇంత శక్తి ఏమిటి? ఇంతమందిని చంపడం ఏమిటి? బ్రాహ్మణుని మనసు అంత కరుకుగా ఉండకూడదే, ఎలా చేయగలిగాడు? ఎందుకు పరశురాముడు ఇంత తేజస్సు పొందాడు? నీవు ఆయనకి శిష్యుడివి కాబట్టి ఆ వివరాలు నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే అకృతవ్రణుడు చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు కన్యాగుబ్జమును గాధి అనబడే మహారాజు పరిపాలించేవాడు. ఆ గాధి కుమారుడే విశ్వామిత్రుడు. గాధికి ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె పేరు సత్యవతి. తర్వాతి కాలంలో సత్యవతియే కౌశికీ నదిగా మారింది. సత్యవతి సోదరుడు విశ్వామిత్రుడు. రుచీకుడు అనబడే మహర్షి సత్యవతీదేవిని వివాహం చేసుకుంటానని గాధిని అడిగాడు. రుచీకుడు తండ్రి భృగువు. రుచీకుడు వెళ్ళి గాధిని నీ కుమార్తె అయిన సత్యవతిని నాకిచ్చి వివాహం చేయవలసింది అని అడిగాడు. ఆయన తప్పకుండా ఇచ్చి వివాహం చేస్తాను, కానీ మాకు పరంపరానుగతంగా ఒక అలవాటు ఉంది. మా ఇంట్లో ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలి అంటే శుల్కం కట్టాలి, అంటే కొంత డబ్బు ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వవలసిన వాటిని మాకు ఇస్తే నీకు మా పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు.
ఆమె క్షత్రియకాంత. ఎవరు? సత్యవతి. అడుగుతున్నవాడు రుచీకుడు. రుచీకుడు ఎవరండి? బ్రాహ్మణుడు. అందుకని ఆయన తేలేదని అడుగుదామని ఆయన అన్నాడు. అంటే బ్రాహ్మణుడికి ఇచ్చి చేసే ఉద్దేశం ఆయనకి లేదు. కాబట్టి ఆ సత్యవతిని పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు ఈ బ్రాహ్మణుడు ఏమైనా తేలేనివి అంటూ ఉన్నాయనుకోండి, అవే అడిగితే ఆయన తేలేను అని చెప్పి సత్యవతిని పెళ్లి చేసుకుంటా వెళ్ళిపోతాడు కదా అని ఈయన ఆలోచన. కాబట్టి రుచీకుడా, నీకు సత్యవతిని పెళ్లి చేసుకోవాలని ఉంటే నీవు కన్యాశుల్కాన్ని కట్టాలి. ఇది మా వంశాచారం. ఏమిటి కట్టాలో తెలుసా? ఒళ్ళంతా చంద్రబింబం ఎలా ఉంటుందో, హంస ఎలా ఉంటుందో అటువంటి తెల్లని కాంతితో ఉండి ఒక్క చెవి మాత్రం నల్ల కలవ ఎలా ఉంటుందో అటువంటి రంగుతో ఉన్న గుర్రాలని నీవు తీసుకురావాలి. ఒక చెవి నల్ల కలువలాగా, మిగిలిన ఒళ్ళు చంద్రుడిలాగా హంసలాగా ఉన్న 1000 గుర్రాలను తీసుకువచ్చి నాకిస్తే నేను మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఇప్పుడు రుచీకుడు తనకు ఉన్న మంత్రశక్తి చేత తిన్నగా మరో లోకంలో ఉన్న వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, వరుణుడా, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మామగారైన ఆయన గాధి అనబడేటటువంటి ఆయన నల్ల కలవ రంగు పోలిన ఒక చెవి కలిగి ఉండి చంద్రబింబం హంసలా ఉన్న తెల్లటి 1000 గుర్రాలు కావాలన్నాడు. అటువంటి గుర్రాలను నాకు ఇప్పించవలసింది అని అడిగాడు. ఇప్పుడు వరుణుడు అన్నాడు, ఇప్పుడు వాటిని ఇక్కడ నీకు ఇచ్చానంటే నీవు వాటిని పట్టుకెళ్ళడం కష్టం. నీళ్లు ఎక్కడ ఉన్నా నావే. కన్యాకుబ్జానికి ఒడ్డున గంగానది ప్రవహిస్తోంది. నీవు వెళ్ళి ఆ గంగా ఒడ్డున స్నానాలు చేసే చోట నిలబడు. నీవు నిలబడగానే అక్కడ గంగానదిలోంచి 1000 గుర్రాలు పైకి వస్తాయి. వాటిని తోలుకు వెళ్ళి రాజుకు ఇవ్వు. రాజు నీకు పిల్లనిస్తాడు అని చెప్పాడు. రుచీకుడు తిరిగి వచ్చి కన్యాకుబ్జము అనబడే చోట ప్రవహిస్తున్న గంగ ఒడ్డున నిలబడ్డాడు. అందులోంచి వరుసగా 1000 గుర్రాలు పైకి వచ్చాయి. ఇప్పుడు ఈ 1000 గుర్రాలని పట్టుకు వెళ్ళి గాది మహారాజుకు ఇచ్చాడు. ఎక్కడ అటువంటివి 1000 గుర్రాలు పైకి ఎక్కాయో దానినే గంగానదిలో అశ్వతీర్థము అని పిలిచారు. కన్యాకుబ్జంలో అశ్వతీర్థము అన్న పేరుతో గంగానదిలో ఇప్పటికీ అటువంటి రేవు ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా చూసి ఉండే ఉంటారు. ఈ విధంగా రుచీకుడు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. ఆమెను తీసుకుని ఇంటికి వచ్చాడు. కోడలను చూసి రుచీకుని తండ్రి అయిన భృగువు చాలా సంతోషించాడు. కోడలి ప్రేమను చూసి చాలామంది పిల్ల తనకు కోడలుగా వచ్చిందని ఆనందించిన వాడే ఒక రోజున కోడల్ని పిలిచాడు. పిలిచి, అమ్మా, నేను నీ నడవడికి చాలా ప్రీతి చెందాను. నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను. నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. ఆవిడ నాకు మంచి బిడ్డడు కావాలి అని ఊరుకోలేదు. అప్పటికి గాది మహారాజు గారికి తను ఒక్కరితే కూతురు, కొడుకులు లేరు. తన్ని పెళ్లి చేసుకుని వచ్చేసింది. కొడుకులు లేరు, రాజ్యం ఏమైపోతుందో అని గాది పెంగ పెట్టుకుని ఉన్నాడు.
అందుకని ఎలాగూ వరం అడగమన్నారు కనుక నాకు మంచి కొడుకు, మా అమ్మకు ఒక మంచి కొడుకు పుట్టేటట్టు అనుగ్రహించండి అంది. ఆయన నవ్వి, అలాగే తప్పకుండా పుడతారు. సత్యవతి, నీవు ఋతుస్నాతం అయినప్పుడు మేడి వృక్షాన్ని కౌగులించుకో. మీ అమ్మ ఋతుస్నాతం అయినప్పుడు ఆమె అశ్వత్థ వృక్షాన్ని కౌగులించుకోవాలి. మీరిద్దరూ అలా కౌగులించుకుంటే గర్భదోషాలు తొలగిపోయి మీ ఇద్దరికీ కూడా మంచి కుమారులు కలుగుతారు. అలా నేను నీకు వరం ఇస్తున్నాను అన్నాడు. ఆమె వెళ్ళి ఈ విషయాన్ని సంతోషంగా తల్లికి చెప్పింది. ఇద్దరూ ఋతుస్నానం అయిన తర్వాత చెట్లను కౌగలించేటప్పుడు ఎవరిని ఏది కౌగలించుకోమని మామగారు చెప్పాడో అక్కడ కోడలు చిన్న పొరపాటు పడింది. ఈవిడ వెళ్ళి తల్లి కౌగలించుకోవలసిన అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకుంది. తల్లి వెళ్ళి కూతురు కౌగలించుకోవలసిన మేడి చెట్టును కౌగిలించుకుంది. కౌగిలించుకుని ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత భృగువు చూశాడు, తెలిసిపోయింది. తను ఒకలా సంకల్పం చేశాడు, వాళ్ళు ఇంకొకలా చేశారు. అందుకని కోడల్ని పిలిచి అన్నాడు, నీవు నేను ఏ చెట్టును కౌగులించుకోమన్నానో అది వదిలేసి వెళ్ళి అశ్వత్థ వృక్షాన్ని కౌగులించుకున్నావు. నువ్వు బ్రాహ్మణ వంశాన్ని మెట్టావు. నీవు ఇప్పుడు బ్రాహ్మణ కాంతవు. కానీ నీ కడుపున విపరీతమైన క్షత్రియ తేజం ఉన్నవాడు పుడతాడు. వాడు పుట్టినది బ్రాహ్మణుడిగా, కానీ అపారమైన క్షత్రియ తేజంతో రాజులందరినీ సంహరిస్తాడు. అంత గొప్పవాడు నీ కడుపున పుడతాడు. వాడు పుట్టుక చేత బ్రాహ్మణుడు, కానీ ప్రవర్తన చేత క్షత్రియుడు. అటువంటి వాడు పుడతాడు. మీ అమ్మగారు గాదికి భార్య కాబట్టి క్షత్రియ కాంత. ఆమెకు పుట్టినవాడు క్షత్రియుగా ఉండాలి. కానీ ఆమెకు పుట్టినవాడు క్షత్రియుడిగా ఉండి అపారమైన తపస్సు చేసి బ్రాహ్మణుల చేత కూడా నమస్కరించబడే అద్భుతమైన బ్రహ్మర్షి కాగలని బ్రహ్మతేజోమూర్తి అక్కడ జన్మిస్తాడు అని చెప్పాడు. అటు ఇటయింది, ఇటు అటయింది కదండి, అపసవ్యమైంది. ఇటు పుట్టవలసిన వాడు అటు పుడుతున్నాడు, అటు పుట్టవలసిన వాడు ఇటు పుడుతున్నాడు. సత్యవతీదేవి హడిలిపోయింది. బ్రాహ్మణులలా పుట్టి క్షత్రియుడిలా ప్రవర్తించేవాడు నాకు వద్దు. మీరు నాకు ఒక చిన్న ఉపకారం చేయండి. నా కడుపున బ్రాహ్మణుడే పుట్టి వాడి కడుపున అలాంటి వాడు పుట్టేటట్టు చేయండి. మనవడు అటువంటి వాడు పుట్టేటట్టు, కొడుకు మంచివాడు పుట్టేటట్టు చెయ్యండి అంది. భృగు నవ్వి, అలాగే నీ కడుపున బ్రాహ్మణుడిగా పుట్టి క్షత్రియుగా ప్రవర్తించేవాడు మనవడిగా వస్తాడు, కొడుకుగా రాడులే, అనుగ్రహించాను అన్నాడు. ఆ కారణం చేత రుచీకని సత్యవతీదేవికి ఒక కుమారుడు జన్మించాడు. ఆయన పేరు జమదగ్ని. ఆ జమదగ్ని మహర్షి వల్లే లోకంలో చెప్పులు గొడుగులు వచ్చాయి. అవి ఇంతకు ముందు లేవు. ఆయన ఒకప్పుడు తన భార్య రేణుకాదేవితో కలిసి ఆడుకుంటున్నాడు. సముద్రపు ఒడ్డున నిలబడి నేను బాణం వేస్తాను, నువ్వు పట్టుకొస్తూ ఉండు అన్నాడు. ఆవిడ గర్భిణి. ఈయన బాణం వేస్తున్నాడు, ఆవిడ వెళ్ళి పట్టుకొస్తోంది. ఒకసారి ఆవిడ పట్టుకురావడం ఆలస్యమైంది. ఎందుకింత ఆలస్యం అవుతోంది, తొందరగా తేమేమిటి అన్నాడు. ఆవిడంది, నేను కడుపుతో ఉన్నాను, పైన బాలభానుడు ఉదయం చేశాడు, శోషించిపోతున్నాను, అందుకని మెల్లిగా పెడుతున్నాను అంది. ఆయన వెంటనే, మా ఆవిడ బాధపడేటట్టు ఎందుకు ప్రకాశిస్తున్నావు అని సూర్యుని వంక కన్నెర్ర చేశాడు.
వెంటనే సూర్యుడు కిందకు దిగివచ్చి, మహానుభావ, నన్ను నువ్వు శపించకు. మీ ఆవిడ నువ్వు ఆడుకుంటున్నారని పొద్దెక్కపోతే లోకాలన్నీ ఏమైపోతాయి? అందుకని ఒక పని చేస్తాను. నీకోసం రెండు సాధనాలు సృష్టిస్తున్నాను. మొట్టమొదట బ్రాహ్మణులకు నేనే చెప్పులు గొడుగు దానం చేసుకుంటున్నాను. ఎండ పడకుండా గొడుగుని, కాళ్ళు కాలకుండా చెప్పుల్ని వేసుకో. మీ ఆవిడను కూడా వాటిని వేసుకోమను. అప్పుడు కావలసినంతసేపు ఆడుకోండి అన్నాడు. కాబట్టి అప్పటి నుంచే చెప్పులు గొడుగు వచ్చాయి. అందుకే బ్రాహ్మణునికి స్నాతకంలో చెప్పులు గొడుగు ఇస్తారు. ఇది భారతాంతర్గతంగా చెప్పింది కాదు, కానీ పురాణాల అంతర్గతంగా చెప్పింది. ఇందాక ముందే చెప్పాను కదండి, అన్ని పురాణాలలోవి కూడా తీసి ఇక్కడ ఈ విషయాలు కొన్ని కొన్ని జతపరిచి చెప్పడం జరుగుతోంది అని. కాబట్టి ఇది పురాణాల అంతర్గతంగా వచ్చిందే కానీ కేవలం భారతాంతర్గతంగా వచ్చింది కాదు, అంటే భారతంలో చెప్పబడింది కాదు. జమదగ్ని మహర్షి సత్యవతీదేవికి కొడుకుగా వచ్చాడు. సత్యవతీదేవికి కొడుకుగా వచ్చిన జమదగ్ని ప్రసేనజితుడు అనే రాజకూతురు అయినటువంటి రేణుకాదేవిని వివాహం చేసుకున్నాడు. రేణుకాదేవికి జమదగ్నికి కలిపి రుమణ్వంతుడు, సుసేనుడు, వసుడు, విశ్వావసుడు, రాముడు అనే ఐదుగురు కుమారులు జన్మించారు. జమదగ్ని మహర్షి ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని రేణుకాదేవితో ఐదుగురు కొడుకులతో హాయిగా సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు. ఇలా కాలం గడుపుతూ ఉండగా ఒక విచిత్రమైన విషయం జరిగింది. ఒక రోజున వీళ్ళందరూ అరణ్యంలో వెడుతున్నారు. దారిలో ఒక సరోవరం కనబడింది. ఆ సరోవరంలో మార్తికావత దేశము అనబడే దేశం పరిపాలించే చిత్రరథుడు అనబడే రాజు తన భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు. రేణుకాదేవి అక్కడ నిలబడిపోయి జలక్రీడలు ఆడుతున్న రాజు వంక తదేకంగా చూసింది. ఆమె మనసులో కలగకూడని భావం కలిగింది. ఆవిడ ఆయనందు మరులుకొంది. పరమ తపశ్శక్తి సంపన్నుడైన జమదగ్ని ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. తన భార్య వేరొక పురుషుని యందు అనురక్త అయిందని గ్రహించాడు. వెంటనే కొడుకునను పిలిచి మీ అమ్మ కంఠాన్ని కోసేయండి అన్నాడు. అంటే మొదటి నలుగురు మేము కొయ్యం, మేము మా అమ్మని చంపం, అమ్మను చంపడం మహాపాతకం, మేము అలాంటి పనులు చెయ్యం అన్నారు. ఐదవ కుమారుడైన రాముడిని పిలిచి ఈ గండ్రగొడ్డలిని తీసుకో అని ఒక గొడ్డల్ని ఇచ్చాడు. అప్పుడే అతను పరశురాముడయ్యాడు. పరుసు అంటే గొడ్డలు కదండి, గొంటగొడ్డల్ని పరుసువు అంటారు. ఈ పరుసువును తీసుకుని మీ అమ్మ కంఠాన్ని ఛేదించు, ఇది నీ తండ్రి శాసనం అన్నాడు. వెంటనే పరశురాముడు గంటగొడ్డలతో తల్లి కంఠాన్ని ఛేదించాడు. తల్లి మరణించింది. మొట్టమొదటిది నలుగురు నా మాట వినలేదు, అందుకని పక్షుల వలె, పశువుల వలె, జ్ఞానశూన్యుల వలె అరణ్యంలో తిరగండి. ఐదవ వాడైన శ్రీరాముడు నా మాట విన్నాడు, అందుకని వాడికి వాడు అడిగిన వరాలు ఇస్తాను అని రాముడితోటి నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. అనగానే పరశురాముడు, నాన్నగారు, నేను మీరు చెప్పిన పని చేశాను, మీరు ప్రీతి పొందారు, నా మొదటి వరంగా అమ్మని బ్రతికించమని కోరుతున్నాను అన్నాడు. తండ్రి బ్రతికించానురా అన్నాడు.
నేను కోరుకునే రెండవ వరం, నేను అమ్మను చంపినటువంటి పాపం పోయేటట్టు చెయ్యండి అని అడిగాడు. తండ్రి ఆ పాపం పోయేటట్టుగా చేశాడు. మూడవ వరంగా నాన్నగారు, నా అన్నలు పశువులు పక్షులుగా జ్ఞానశూన్యులై తిరగకుండా జ్ఞానంతో ఉండేటట్టుగా అనుగ్రహించండి అని అడిగాడు. తండ్రి ఆ వరాన్ని కూడా అనుగ్రహించాడు. నాలుగవదిగా యుద్ధంలో నాకు అపారమైన బలం ఉండేటట్టుగా అనుగ్రహించండి. యుద్ధంలో నన్ను ఎదిరించగలిగిన వాడు ఉండకూడదు. అంతటి మహాబలశాలిని కావాలి. నేను చిరంజీవిని కావాలి. ఎప్పటికీ నా శరీరం పతనం కాకూడదు. నాకు అటువంటి వరం ఇవ్వాల్సింది అన్నాడు తండ్రి. అనగానే అన్నాడు పరశురాముడు. అనగానే తండ్రి ఇన్ని వరాలు నీకు ఇచ్చాను అన్నాడు. అయితే ఇక్కడ జమదగ్ని అంత అమానుషంగా భార్యను ఎందుకు చంపమన్నాడు? దానిలో ఒక ధర్మ సూక్ష్మం ఉందండి. పతిత అయిన స్త్రీ మళ్ళా పునర్జన్మను పొందుతుంది. కానీ మానసికంగా ఆమె వేరొక పురుషుని పక్కన ఉంటే ఆమెకు దోషం కలుగుతుంది. ఆ దోషం పోగొట్టాలంటే ఆ శరీరం పడిపోయి మళ్ళీ పుట్టాలి. ఒకసారి పడిపోతే తాను మళ్ళా బ్రతికించగలడు. తానే చంపడం ఎందుకని పరీక్ష పెట్టాడు. తండ్రి మాటను అర్థం చేసుకోలేని కొడుకులను శపించి మళ్ళా అనుగ్రహించాడు. జమదగ్ని అంతటి తేజోవంతుడండి. కాబట్టి ఈ విధంగా వాళ్ళందరినీ కూడా అనుగ్రహించాడు. ఆ తర్వాత ఒకప్పుడు పరశురాముడు అరణ్యంలోకి ఏవో దర్భలు, కాయలు, పళ్ళు తీసుకురావడానికి వెళ్ళాడు. హైహయ వంశానికి చెందిన కార్తవీర్యార్జునుడు అనే ఆయన 1000 చేతులతో ఉంటాడు. ఆయన రావణాసురుడంతటి వాడిని ఓడించి తీసుకువెళ్ళి కారాగారంలో పెట్టాడు. ఒక రోజున నదికి పైభాగంలో రావణాసురుడు శివలింగానికి పూజ చేస్తున్నాడు. నదికి కింద భాగంలో 1000 చేతులతో తన భార్యలతో క్రీడిస్తున్నాడు కార్తవీర్యార్జునుడు. ఎందుకో గాని ఆయన భార్యలు ప్రవాహాన్ని ఆపగలవా అని అడిగారు. ఎందుకు ఆపలేనని తన 1000 చేతులని ఆనకట్టలా అడ్డుపెట్టాడు. వస్తున్న ప్రవాహం ఆగిపోయి అలా పెరిగి పెరిగి రావణాసురుడు పూజ చేస్తున్న శివలింగాన్ని కొట్టేసింది. రావణాసురుడికి కోపం వచ్చి యుద్ధానికి వచ్చాడు. ఎవడరా ఈ 10 తలల పురుగుగా వచ్చి నాతో యుద్ధం చేస్తున్నాడు అని కార్తవీర్యార్జునుడు రావణుడిని తన 2 వేళ్లతో పట్టుకుని కారాగారంలో పడేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు, పులస్త్య బ్రహ్మగారు వెళ్ళి ప్రార్థన చేస్తే రావణ్ణి విడిచిపెట్టారు. కార్తవీర్యార్జునుడు అంటే అంతటి మహాబలవంతుడు. రావణ్ణి పురుగులా పట్టుకుని పోయినవాడు. అంతటి దత్తాత్రేయ స్వామి వారికి ఈయన శిష్యుడు. అటువంటి కార్తవీర్యార్జునుడు ఒకసారి ఆ ప్రాంతానికి వేటకు వచ్చాడు. దాహం వేస్తే జమదగ్ని మహర్షి ఆశ్రమంలోకి వచ్చాడు. జమదగ్ని మహర్షి ఆయనను కూర్చోబెట్టి అతిథి పూజ చేసి మంచినీళ్ళు ఇచ్చి ఎంతో మర్యాదగా మాట్లాడాడు. అయితే కండకావరం అనేది ఒకటి ఉంటుంది కదండి. శరీరం పడిపోవడానికి ఎప్పుడో అప్పుడు ఏదో వెర్రిబుద్ధి పుడుతూ ఉంటుంది. కాబట్టి ఇంత మర్యాదగా మాట్లాడి ఇంత అతిథి పూజ చేసినటువంటి జమదగ్ని దగ్గర నుంచి మంచినీళ్ళు తాగి ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఉన్న చెట్లన్నింటినీ పీకేశాడు. అక్కడ ఉన్న బ్రాహ్మణులందరినీ అవమానించాడు, అమానుషంగా మాట్లాడాడు. అక్కడ ఉన్న హోమధేనువును దాని పిల్లను ఎత్తుకుపోయాడు. ఇదంతా జమదగ్ని చూశాడు. కానీ ఆయన ఏమీ అనలేదు. యథార్థానికి జమదగ్ని తనకు ఉన్న తపశ్శక్తితో కార్తవీర్యార్జునుణ్ణి చంపేయగలడు. కానీ ఆయన ఏమీ అనకుండా అలా కూర్చుని ఉన్నాడు. ఈలోగా పరశురాముడు తిరిగి వచ్చాడు. నాన్నగారు, ఆశ్రమం అంతా ఇలా ఉన్నదేమిటి అని అడిగాడు. నాయన, క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు వచ్చాడు. వచ్చి మంచినీళ్ళు అడిగాడు. ఇచ్చాను. చాలా మర్యాదగా మాట్లాడాను. అతను వెడుతూ వెడుతూ చెట్లన్నింటినీ పీకేశాడు. బ్రాహ్మణులందరినీ అవమానించాడు. హోమధేనువుని దూడతో సహా పట్టుకుపోయాడు. సామర్థ్యం ఉన్న క్షత్రియుడు కదా, అలా చేశాడు అని చెప్పాడు. వెంటనే పరశురాముడు, మా నాన్నగారికి ఇంత అవమానం చేస్తారా అని కార్తవీర్యార్జునుని వెతికి పట్టుకుని వెంట తరిమి తన పరశువుతో అతని 1000 చేతులు నరికి చంపేశాడు. ఈ విధంగా కార్తవీర్యార్జునుడు పరశురాముడి చేతిలో నిహతుడయ్యాడు. కార్తవీర్యార్జునుడు నిహతుడైన తర్వాత పరశురాముడు తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నగారు, నేను మిమ్మల్ని అవమానించిన కార్తవీర్యార్జును 1000 చేతులు నరికి చంపేశాను అని చెప్పాడు. పరశురాముడు అంతటి బలశాలి. బ్రాహ్మణుడిగా పుట్టి క్షత్రియుడిలా ఆయన బతుకుతూ ఉంటాడు. అక్కడ విశ్వామిత్రుడు క్షత్రియుడిగా పుట్టి బ్రహ్మర్షి అయ్యాడు. ఇటు పుట్టవలసిన వాడు అటు పుట్టాడు, అటు పుట్టవలసిన వాడు ఇటు పుట్టాడు. దీనివలన మొత్తం మీద గాధి తరించాడు. కొంతకాలం అయిపోయింది. హైహయులు అనేవారు ఉండేవారు. వాళ్ళు కార్తవీర్యార్జుని వంశం వారు. ఈ జమదగ్ని కుమారుడే మన తండ్రి గారైన కార్తవీర్యార్జుని చంపివేశాడని పరశురాముడు ఆశ్రమంలో లేని సమయం చూసి ఆశ్రమానికి వచ్చి ఏ తప్పు చేయనటువంటి జమదగ్నిని నిష్కారణంగా నరికి చంపేశాడు. మహా తేజస్సాలైనవాడు, గొప్ప తపశ్శక్తి ఉన్న మహర్షి అయినటువంటి ఆయనని తన కొడుకైన పరశురాముడిని పిలుస్తూ హా రామా హా రామా అని అరుస్తున్నా కూడా పక్కన ఉన్న బ్రాహ్మణులందరినీ కూడా శిక్షించి చెట్లు పీకేసి జమదగ్ని మహర్షి కంఠాన్ని దునుమాడి ఆయనను సంహరించి హైహయులు వెళ్ళిపోయారు. పరశురాముడు ఈ కేకలు విన్నాడు. అరణ్యంలో ఉన్న ఆయన పరుగు పరుగున తిరిగి వచ్చి తల్లి తండ్రి శరీరం మీద పడి ఏడుస్తోంది. అమ్మా, ఏమైందమ్మా అని అడిగాడు. నాయనా, నీ తండ్రి నిన్నే పిలుస్తున్నాడు, హారామా హారామా అని అరుస్తున్నాడు. అయినా కూడా వినకుండా ఏం దోషం చెయ్యని నీ తండ్రిని ఆ క్షత్రియాధములు ఇలాగా సంహరించి వెళ్ళిపోయారు అంది. వెంటనే పరశురాముడు ప్రతిజ్ఞ చేశాడు. అమ్మా, నేను ఉపేక్షించను. నిష్కారణంగా ఎవరి జోలికి వెళ్లకుండా తన తపస్సు తాను చేసుకుంటూ పరమ సాత్విక జీవనం గడుపుతున్న నా తండ్రి అయిన జమదగ్నిని క్షత్రియులు వచ్చి సంహరించారు కనుక ఈ భూమి మీద క్షత్రియుడు అన్నవాడు లేకుండా నాకెవరు ఎదురు తిరుగుతారో వాళ్ళనందరినీ సంహరిస్తాను అని 20 పర్యాయములు భూమండలం అంతా పర్యటించి అడ్డు వచ్చి తమతో యుద్ధం చేసిన క్షత్రియులందరినీ సంహరించాడు. సంహరించి వాళ్ళ నెత్తురుతో 5 పెద్ద పెద్ద మడుగులు ఏర్పరిచాడు. ఆ నెత్తుడితో పితృదేవతలకు తర్పణం ఇచ్చాడు. తదనంతరం పితృదేవతలకు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే, మీరు ప్రీతి పొందారు, నేను చేసిన పాపం పోవాలి, ఈ హ్రదములన్నీ పవిత్రమైన పరిపూర్ణ జలములతో నిండిపోవాలి, ఎవరు వచ్చి ఇక్కడ స్నానం చేస్తే వాళ్ళు భగవంతుని అనుగ్రహం పొందాలి అన్నాడు. ఇప్పుడు అవే సమంతక పంచకాలు అయ్యాయి. కాబట్టి ఆ పరశురాముడు అలా చేసి చిట్ట చివర పెద్ద యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో ఈ భూమిని అంతటినీ కశ్యప ప్రజాపతికి దానం చేశాడు. అందుకని భూమి కాశ్యపి అని పేరు పొందింది. ఇప్పుడు తనకు భూమి లేకపోతే ఈ మహేంద్రగిరి పర్వతం మీద నిలబడ్డాడు. ఇక్కడికి పరశురాముడు పరశువు పట్టుకుని ప్రతి చతుర్దశి తిథి నాడు వస్తాడు. ఆయన మహా తేజస్శాలి, చిరంజీవి అని చెప్పాడు అకృతవ్రణుడు. ఎవరికి? ధర్మరాజు గారికి. అప్పుడు ధర్మరాజు గారు చతుర్దశి తిథి వరకు కూర్చుని చతుర్దశి తిథి నాడు వచ్చిన పరశురాముని దర్శనం చేసుకుని ఆయనను పూజించి ఆయన అనుగ్రహాన్ని ఆశీర్వచనాన్ని పొందాడు. పరశురాముడంతటి మహాపురుషుని అనుగ్రహం పొందాడు కాబట్టి ధర్మరాజు గారు మరింత శక్తిని పొందాడు. కాబట్టి ఈ రకంగా పరశురాముడి ఆశీర్వచనం వలన అంతటి శక్తిని పొందినటువంటి ధర్మరాజు గారు ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఏ ఏ తీర్థయాత్రలు చేశారు, వాటి గురించి రోమశ మహర్షి ఆయనకి ఏ విధంగా చెప్పాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.